నమస్తే, welcome to Yoga Flow with Aswini. రీసెంట్గా సీ సెక్షన్ అయ్యి లేదంటే నార్మల్ డెలివరీ అయినా సరే తర్వాత మనకి పొట్ట సాగి అయిపోయి సైడ్ ఫ్యాట్ అంతా కూడా బెల్లీ దగ్గర చాలా స్కిన్ అనేది లూజ్గా అయిపోయి ఉంటుంది. అలాంటి వాళ్ళు సీ సెక్షన్ అయిన తర్వాత సిక్స్ మంత్స్కి స్టార్ట్ చేసుకోవచ్చు యోగా ప్రాక్టీస్ అనేది. అసలు ఎలా స్టార్ట్ చేయాలి ఏంటి అనేది తెలియట్లేదు అంటే కనుక బిగినర్స్ కోసం మనకి పొట్ట మీద సైడ్ ఫ్యాట్ మీద చాలా ఎఫెక్టివ్గా పనిచేసే సింపుల్ ఆసనాలు ఈ వీడియోలో చూద్దాం. మన క్లాసెస్లో జాయిన్ అవ్వాలి అంటే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. రిలాక్స్గా ఇలా కూర్చొని ఒక హ్యాండ్ సైడ్ ఇలా తీసేసుకొని one two three four. Next second exercise, one two three four. Third one, breathe in, breathe out, breathe in, breathe out, breathe in, breathe out. Fourth one, fingers back ఇలా ఇంటర్లాక్ చేసేసి శ్వాస తీసుకుంటాం, వదులుతూ ముందుకు బెండ్ అవ్వాలి. Breathe in, breathe out. Next one, leg side తీసుకొని శ్వాస తీసుకోవాలి, వదులుతూ ఇలా సైడ్కి బెండ్ అవ్వాలి. మీరు ఇంతవరకు వెళ్ళలేకపోతే ఇలా అయినా చేయొచ్చు. శ్వాస తీసుకోవాలి, వదులుతూ బెండ్ అవ్వాలి. నెక్స్ట్ ఈ వైపు కూడా సేమ్ స్ట్రెచింగ్స్. ఇవి చేసేసిన తర్వాత ఒక లెగ్ స్ట్రైట్గా తీసుకోవాలి, శ్వాస తీసుకోవాలి, వదులుతూ ముందుకు బెండ్ అవ్వాలి. Next leg, breathe in, out, breathe in, out, relax. Next both legs ముందుకు ఇలా తీసేసుకొని ఫింగర్స్ ఇలా తీసుకోవాలి, పైకి తీసుకొని శ్వాస తీసుకోవాలి, ఇలా ముందుకు వస్తూ శ్వాస వదులుతూ ఇలా మూమెంట్ చేయాలి. ఓకే, తర్వాత రివర్స్లో కూడా సేమ్ మూమెంట్స్ రివర్స్లో చేస్తాం. ఇవి కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ లెగ్స్ ఇలా వైట్ చేసి ఫింగర్స్ ఇంటర్లాక్ చేసి ఇలా రొటేట్ చేయాలి, clockwise, anti clockwise. Next exercise, legs ఇలా తీసుకొని ఫైనల్గా బటర్ఫ్లై పోస్చర్లో ఫ్లాపింగ్ చేస్తాం. ఈ ప్రతి ఒక్కటి కూడా థర్టీ కౌంట్స్ రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయండి. స్టార్టింగ్ ట్వంటీ నుండి స్టార్ట్ చేయండి. థర్టీ కౌంట్స్ రెగ్యులర్గా చేయండి. ఓన్లీ ఇవి చేసుకున్నా సరే మీకు అంటే కౌంట్స్ పెంచుకొని ప్రాక్టీస్ చేసే కొద్దీ కౌంట్స్ కొంచెం పెంచుకొని ఇవి ప్రాక్టీస్ చేసిన రిజల్ట్ కనిపిస్తుంది. ఫ్లాపింగ్ చేసేసిన తర్వాత అనులోమ్ విలోమ ప్రాణాయామ చేయండి. లెఫ్ట్ పామ్ ఇలా చిన్ ముద్రలో తీసుకోవాలి. Right palm Vishnu Mudra. Right nostril close చేసి కుడివైపు ఇలా క్లోజ్ చేసేసి ఎడం వైపు నుంచి శ్వాస తీసుకుంటాం. తర్వాత కుడివైపు నుండి వదలాలి. మళ్ళీ కుడివైపు నుంచి తీసుకొని ఎడం వైపు నుండి వదలాలి. ఇలా చేస్తే ఒక రౌండ్ కంప్లీట్ అవుతుంది. సో ఇలా మీరు స్టార్టింగ్లో వన్ మినిట్ నుండి త్రీ మినిట్స్ వరకు ప్రాక్టీస్ చేశారు అంటే ఒక రోజుకి మీరు అసలు ఏమి చేయకుండా ఉండడం కంటే ఇలా చిన్న చిన్న ఎక్సర్సైజెస్తో స్టార్ట్ చేశారు అంటే కొంచెం అడ్వాన్స్డ్ లెవెల్కి కూడా వెళ్ళొచ్చు. ఓకే, ఖచ్చితంగా వీటిని ట్రై చేయండి. అబ్డామినల్ మజిల్స్ స్ట్రెంగ్తన్ అవుతాయి. తర్వాత ఇవి ప్రాక్టీస్ చేసే కొద్దీ ఇంకొంచెం హార్డ్గా ఉండేవి కూడా చేయొచ్చు. ఈ ప్రాక్టీసెస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. నమస్తే, హరి ఓం.